Hi guys, is BHUVICHOWDARY. Please subscribe my channel ఆయన గార్డెన్స్. మనము టమోటా ఇది స్టాకింగ్ చేసిన తోట టూ మంత్స్ ఎట్లా ఉంది చూడండి. బాగా మన నడుములు ఎత్తుంది, నడుము కంటే నా భుజాల వరకు తగులుతుంది. సో విచిత్రమైన పూత పట్టింది. కొంచెం ట్రైకాన్నెలు కూడా కలుపుకొని కొట్టన్న, ఎఫ్ఎంసీ వాళ్ళు కానీ ఏదైనా కూడా బాగా పూత డ్రాప్ కాదు, బాగా రిజల్ట్ ఉంటుంది. దాంట్లో పాటు మల్టీప్లెక్స్ జీవాయిస్ అని వస్తుంది, ఆ రెండు కలుపుకొని కొట్టుకోవాలి బాగా. ఇంతే ఇంత ఉంటుంది ప్యాకెట్. ఇంకోటి ఇక చెండు పువ్వు చెట్లు ఉన్నాయి కదా, దానివల్ల పురుగు కూడా పడుతుంది. ఇంకోటి ఏంటంటే విల్ట్ రాదు టమోటాలో కూడా. సో ఇప్పుడు చాలా మందికి విల్ట్ సమస్య కూడా వస్తుందన్న. ఆ విల్ట్ సమస్యకి మీరు ఇది రైస్ కలుపుకొని పోసుకుంటే కానీ డ్రిప్లోకి అది చెప్తే కదా, దాన్ని డ్రించింగ్ చేసుకున్నా కూడా బాగా. ఎందుకంటే ఒక ఒక ఆయన కళ్యాణదుర్గం ఏరియాలో ఒక ఇష్యూ వచ్చింది, ఇట్లా చేయించిన. మళ్ళీ తర్వాత ఏనుగుమర్ అని వెల్దురు దగ్గర కూడా వాడినాడు, బాగుంది రిజల్ట్. చూడండి ఎంత హైట్ ఉంది అసలు. స్టాకింగ్ ఎంత అయిందన్న స్టాకింగ్కి?
టూ ల్యాక్స్ దాటిన పెట్టుబడి ఖర్చులు మనవి
టూ ల్యాక్స్ అయింది పెట్టుబడి మొత్తం. మీవే ఈ స్టాకింగ్కి దీనికి అంత పంటకి ఏ స్ప్రేలు ఎట్లా ఏమేం చేస్తున్నావు?
పంటకి. నేను ఎక్కువ బిఎస్ఎఫ్ వన్ అన్న దీనికి
ఓకే, అంతా ఇంకంతా ఇంకా పది పదహారు రోజులు కాయలు తెగుతాయి అనుకుంటా కదా లైట్గా.
పది రోజులు కటింగ్ పడదు పడతాయి.
పడ పడవా? పడతాయి. అదే అదే ఆ సైజు ఉన్నాయి. ఇప్పుడు సైజు రావాలంటే కన్నా కొంత ఎఫ్ఎంసీ వాళ్ళ లెజెండ్
లెజెండ్ కొట్టినా లెజెండ్ టూ టైమ్స్ కొట్టినా.
అది బాగా పూత సెట్ అవుతుంది. నేను చెప్పేది నేను ఇంకా దాంతోపాటు వీళ్ళది ఏరిస్ వాళ్ళది ఏరీ పొటాషియం వస్తుంది.
వెరీ పొటాషియం
ఏరీ పొటాషియం అది కూడా బాగా రిజల్ట్ ఉంటుంది. ఇంకా చెప్తాను రెండు మూడు మాలిక్యూల్స్ అవి స్ప్రే చేసుకోండి. బాగుందిలే అన్న తోట అయితే అసలు ఆకు కూడా.
ఇప్పుడు ఇది
ఇది అన్న అది పనిచేస్తుంది జొన్న, రైజ్ చేసుకో చాలు, సింగిల్గా రైజ్ చేసుకో చాలు, పెద్ద కాస్ట్ కూడా కాదు, బాగా ఎక్సలెంట్ పనిచేస్తుంది.
రైజ్ చేసుకోవాలా?
నేను వాళ్ళకి ఇదే మనకి శీతల బ్లైట్ అని మీకు బూడి తెగులని, కాండం బూడి తెగ కాండంకులు తెగులని వస్తుందన్న టమోటాలో ఎస్పెషల్గా. సో దాని మీద వాడించింటే చాలా బాగుంది రిజల్ట్. మేము మిరపకు వాడినాము, బా మంచిగా ఉంది అసలు, చాలా ఎక్సలెంట్గా ఉంది తోట అయితే.
ఇయర్
మొత్తం ఎన్ని ఎకరాలు ఉందన్న?
రెండు ఎకరాలు
రెండు ఎకరాలు, టూ ఎకర్స్ చూడండి టమోటా. ఏది వెరైటీ? సాహోనా?
సాహోనా
సాహో. ఎంత పడింది ఇత్తనం?
ఓపించిందా?
పంపించిండ్రా? చాలా చాలా నీట్గా ఉంది తోట అయితే అసలు. ఎంత నీట్గా కూడా మెయింటైన్ చేసిన, కలుపు లేదు చూడండి అసలు ఎక్కడ కూడా, ఎంత నీట్గా ఉంది. ఇప్పుడు టూ ల్యాక్స్ అయిందా?
కలుపు గురించి అడగకూడదు.
అది బాగా అంటే ఇద్దరు వ్యవసాయం, ఇద్దరు మామూలుగా యంగ్ రైతులు, సో బాగా కష్టపడుతున్నారు. ఏం పేర్లన్నా? మాధవ. నీ పేరన్నా?
భార్గవ నాయుడు.
భార్గవ నాయుడు. ఓకే, ఇద్దరు మామూలు వాళ్ళే చేసుకుంటారు మొత్తం. చీనా చెట్లు ఉన్నాయి, దానిమ్మ చెట్లు ఉన్నాయి, టమోటా ఉంది, వెనక బీర కూడా ఉంది. సో బీర రేటు డౌన్లో ఉందని మామూలుగా ఇప్పుడు అదే తిడుతున్నారు అనమాట, ఈ సీజన్ సరిగా లేదని. సో టమాటా రైజింగ్లో ఉంది, చూడాలి వీళ్ళకి అబ్బుతుందో లేదో. సో ఏంటంటే మొత్తం అన్ని మ్యాక్సిమం కాయకుళ్ళు ఎక్కువ ఉన్న వచ్చేది మీకు, కానీ ఆకు బాగా బాగుంది, నీట్గా ఉంది చూడు. ఇట్లా ఉండాలి ఏదానికైనా కూడా, ఏ పంటకైనా ఇట్లా ఆకు ఉంటే బాగా పంట పట్టుకుంటుంది. Okay guys, please subscribe my channel ఆయన గార్డెన్స్.